అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిందే, రంజాన్ మాసం ముస్లిం సోదరులందరికీ కూడా ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో అందరూ కూడా పవిత్రంగా ఈ నెల రోజుల పాటు ఉపవాసాలు ఉండటం కానీ, భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు కూడా అనేక సందర్భాల్లో వాళ్ళు ప్రేయర్స్ చేయడం కానీ, ఈ సమాజం బాగుండాలి, అందరితో పాటు మనం కూడా బాగుండాలన్న ఆలోచనతో వారు చేసేటువంటి ఈ వన్ మంత్లో చేస్తున్నటువంటి కార్యక్రమాలు అయితే సమాజానికి అందరికీ కూడా ఒక అందరికీ కూడా ఒక స్ఫూర్తి అని చెప్పి చెప్పచ్చు. ప్రధానంగా వీళ్ళు చేసేటువంటి ఈ వన్ మంత్ అందరూ కూడా కఠినమైనటువంటి ఉపవాస దీక్షల ద్వారా వాళ్ళ సేవాగుణం కానీ, దయా కానీ, క్షమాగుణం కానీ ఇవన్నీ కూడా వాళ్ళల్లో స్పష్టంగా కూడా కనపడతాయి. ఇంత మంచి పవిత్రమైనటువంటి ఈ రంజాన్ నెలలో వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ కూడా వారందరికీ కూడా అందుబాటులో ఉంటూ వారందరికీ కూడా తోడ్పాటును అందిస్తూ వస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు నలభై తొమ్మిదవ డివిజన్లో మజ్జిగ జయకృష్ణారెడ్డి కానీ, ఖాదర్ కానీ వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు సుమారుగా ఐదు వందల మంది పేదలకి వారందరూ కూడా ఈరోజు చీరలు కానీ, అలానే వారికి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులన్నింటినీ కూడా ఈరోజు రంజాన్ మాసం సందర్భంగా అందించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ప్రతి దగ్గర కూడా వైఎస్ఆర్సీపీ సోదరులందరూ కూడా ముస్లిం సోదరులతో కలిసి ఈ రంజాన్ తోఫా ఇవ్వడంలోనూ, లేకపోతే వారికి కావాల్సినటువంటి ఏ విధమైనటువంటి సహాయం చేయాలన్నా కూడా ముందుంటూ వస్తూ ఉన్నారు. మరి ఇలానే రాబోయే రోజుల్లో కూడా అందరం కలిసిమెలిసి నెల్లూరు నగర నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎంగా చేసుకోవడానికి అందరూ కూడా కలిసి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ప్రధానంగా ఇంకొక నాలుగైదు రోజుల్లో ఈ రంజాన్ పండగ కూడా వస్తూ ఉంది. ఈ పండగ సందర్భంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం సోదర సోదరీమణులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్సీపీ తరఫున రంజాన్ శుభాకాంక్షలు.
నలభై తొమ్మిదో డివిజన్కి ఇచ్చేసిన మా చంద్రశేఖర్ రెడ్డి గారికి పాదాభివందనం తెలియజేసుకుంటూ, రంజాన్ తోఫా సందర్భంగా ఐదు వందల మంది మహిళలకు చీరలు, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం ఇచ్చేసిన మా చంద్రశేఖర్ రెడ్డి గారికి, ముస్లిం సోదరులకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. చాలు చాలు.
కట్టు పెట్టుంటే కూడా తోసుకోబోతున్నారు.
మీరు స్పీడ్గా ఉండాలా?